WhatsApp, Hike, Telegram, Viber, Skype, WeChat వంటి ఇంటర్నెట్ యాప్సే కాకుండా ఫేస్బుక్ వంటివి అందుబాటులోకి వచ్చాక ఎంతోమంది యువతకు చాటింగ్లోనే తెల్లారిపోతోంది. ముఖ్యంగా ప్రేమికులకు. రాత్రంతా హాట్ చాట్తో హీట్ ఎక్కిపోతున్న యువతి యువకులు ఫేస్బుక్, వాట్సాప్లోనే సగం రొమాన్స్ చేసేస్తున్నారు. అయితే ఇవి మితిమీరి బయటకు కూడా వస్తున్నాయి. తాజాగా తన హాట్ ఫోటోలను బాయ్ ఫ్రెండ్కు షేర్ చేయబోయిన ఒక టీచర్ పొరపాటుగా తన స్టూడెంట్కి ఆ ఫోటోలను పంపించింది. అయితే ఆ విషయం బయటకు రావడంతో ప్రస్తుతం ఆమె హాట్ ఫోటోలు ఇంటర్నెట్లో హల్చల్ చేస్తున్నాయి. ఆ వివరాల్లోకి వెళ్తే ఒక 25 ఏళ్ల టీచర్ తన సగం వక్షోజాలు కనపడేలా ఒక హాట్ సెల్ఫీని తీసి తన బాయ్ ఫ్రెండ్కు పంపించాలనుకుంది. అయితే తొందరలో ఏ పొరపాటు చేసిందో ఏమో కానీ బాయ్ ఫ్రెండ్కు వెళ్లాల్సిన ఫోటోలు కాస్త తన స్టూడెంట్స్కు వెళ్ళాయి. అప్పటికి విషయాన్ని గుర్తించిన ఆ టీచర్ ఇంకా కావాలా అంటూ ఓ మెసేజ్ కూడా పెట్టింది. దీంతో ఆ అందాలను చూసిన ఆ విద్యార్థి కూడా ఓకే అంటూ రిప్లై ఇచ్చాడు. ఇంకేముంది, ఈసారి మరింత రెచ్చిపోయిన ఆ టీచర్ తన వక్షోజాలు పూర్తిగా కనపడేలా ఓ ఫోటోను, దానికి జతగా ఈ రాత్రికి నిన్ను కలుసుకునేదాకా ఆగలేకపోతున్నా అంటూ మెసేజ్ కూడా పంపించింది.